కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కేడిసి బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఘనత పూర్వక కార్యక్రమంలో శ్రీ నెట్ శ్రీ నెట్టెం రఘురాం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు విజయవాడ కేడిసిసి బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా టుడే టీవీ స్టాఫ్ రిపోర్టర్ చేనీర్ రాంబాబు విజయవాడ డివిజన్లోని కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఘనత పూర్వక కార్యక్రమంలో శ్రీ నెట్టెం రఘురామ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జగ్గైపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ఆయనను హార్దికంగా సన్మానించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నెట్టెం శ్రీ రఘురాం రాజకీయ సామాజిక రంగాలలో సుదీర్ఘ అనుభవం కలిగిన నాయకులు గతంలో రాష్ట్ర మంత్రిగా సేవలందించిన ఆయన ఎల్లప్పుడూ ప్రజల కోసమే పనిచేసిన దక్షుడు ఆయన సాధారణత నిజాయితీ నిస్వార్థత ఆయన వ్యక్తిత్వానికి ప్రతిరూపం తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటికీ పార్టీ పట్ల ఆయన చూపిన దృష్టితరమైన నిబద్ధత పార్టీ మిత్రులకు ఆదర్శంగా నిలిచింది అలాంటి విలువలతో ఇప్పుడు కేడిసిసి బ్యాంక్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం అంటే అది కేవలం కాదని అది ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం అని ఆయన భావిస్తున్నానన్నారు ఆయన నాయకత్వంలో కేడిసిసి బ్యాంక్ వ్యవసాయ రంగానికి గ్రామీణ ప్రజలకు మరింత దొరకవుతుంది పేదలకు రైతులకు స్వయం సహాయ సంఘాలకు అవసరమైన ఆర్థిక సేవలను సమర్థవంతంగా అందిస్తారు అలాగే ఎమ్మెల్యే బ్యాంకు బోర్డు సభ్యులకు అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు మరియు ప్రజల సహకారంతో బ్యాంకును ఆదర్శ సంస్థగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు ప్రజాప్రతినిధులు పార్టీ నాయకులు బ్యాంకు సిబ్బంది అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు పార్టీలో ఈ రోజుకి నాలుగో తఫ ఆయన పోటీ చేశారు మొన్న మంచి మెజారిటీతో ఆయన గెలవటం అనేది జరిగింది నేను ఇద్దరం కలిసి జగపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం మిత్రుడు సోదరు తొలి శ్రీ శ్రీరామ్ తాతయ్య గారు అలాగే పొలికిపూడి శ్రీనివాసరావు మరి జిల్లా నలుమూల ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరి పేరుపై నమస్కారం చేస్తూ నిజంగా కేటిసి బ్యాంక్ చైర్మన్గా నిజంగా పదవి చిన్నదైనా సరే సమర్థమైనటువంటి పోస్టే కానీ ఉభయ రాష్ట్రంలో మంత్రివర్గంగా తీసి మరి ఇప్పుడు జిల్లాలో మంచి జెండిపి లీడర్గా ఉంది మేము అందరూ ఎక్స్పెక్ట్ తప్పకుండా ఆఫ్ కోర్ చైర్మన్స్ ఎక్స్పెక్ట్ చేసాం కానీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం నిర్ణయాలు కూడా కనపడి కాబట్టి మనం ముందుకు పోతాము మరి నిజంగా అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీలో కావచ్చు కాన్స్టిట్యూస్లో కావచ్చు స్వయంగా నాకు శాసనసభ్యుడిగా మేమే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రత్యేకంగా చెప్పినప్పుడు కాదు నిలబడమని చెప్పి నన్ను నిలబెట్టించి గెలిపించిన ప్రభురామ్ గారికి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే అప్పటికి ఇప్పటికి అండగా ఉంటూ కాన్స్టిట్యూన్స్ ప్రతి విషయం కూడా వారితో డిస్కస్ చేసి ఏ నిర్ణయం తీసుకున్నా సరే నామినేటెడ్ పోస్ట్ అయినా సరే పార్టీ పదవి పోటీ అయ్యే పదవి పోస్ట్ చేయాలి తప్పకుండా వారితో డిస్కస్ చేస్తాం ఎందుకంటే పెద్దలుగా నాన్ కాంట్రవర్షియల్గా వారితో వారికి ఇచ్చినటువంటి ఇస్తాను తప్పకుండా వారి ఐఏ కేడిసిసి బ్యాంక్ మంచి పేరు తెస్తారని చెప్పి మంచి టర్న్ ఓవర్తో పాటు మంచి లాభాలు తీసుకొస్తారని చెప్పి నిజంగా దీనికి ఒక మంచి పేరు మొన్న తెస్తారు భావిస్తూ వారికి పదవి పరి చేస్తూ శుభాకాంక్ష కూడా పడుతున్నా తెలుగుదేశం ఘన విజయంలో వీళ్ళిద్దరూ కూడా వీరందరూ కూడా సాగు నిజంగా కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా పదహారు సీట్లు ఎన్ఎంఎస్ గా గెలిచినాయి అంటే వీళ్ళిద్దరు అందరూ కూడా అర్థం చేస్తా విషయం ఎందుకంటే ఏ చిన్న ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వ సమాధానం చెప్తారు సరే కాదు తప్పకుండా ఇప్పవట్లేదనే బాధతో చాలా ఎవరైతే కష్టపడుతున్నారో ఎవరం వల్ల సమీకరణ వల్ల కొన్ని